మహిళలకు పావలా వడ్డీ, విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్, పేద ప్రజల కోసం ఆరోగ్యశ్రీ పథకం, పేదలకు కార్పొరేట్ స్థాయిలో ఉచిత వైద్యం, ఇలా ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకువచ్చిన దివంగత నేత వైయస్సార్ సేవలు చిరస్మరణీయమని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. సోమవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని వైయస్సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసిన మహానేత వైయస్సార్ అని కొనియాడారు. ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న పాలకులకు వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాటం చేసిన మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని గుర్తు చేశారు. పేద ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని చూసి సహించలేక వారికి అండగా ఉండాలని ప్రశ్నించే గొంతుకగా మండుటి ఎండలో పాదయాత్ర చేస్తూ ఎక్కడికక్కడ ప్రజా సమస్యలపై పోరాటం చేశారన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే వాటన్నింటిని పరిష్కరిస్తూ రైతును రాజుగా చేయడం లక్ష్యంగా పనిచేశారన్నారు. అనేక సంక్షేమ కార్యక్రమాన్ని అమలు చేస్తూ పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసిన వారి అకాల మరణం బాధాకరమని ఆ మహానేతను ఆదర్శంగా తీసుకుని ముందుకు పోతున్నామని చెప్పుకొచ్చారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి వేములవాడతో విడదీయలేని సంబంధం ఉందని వారి ఆలోచనలు ముందుకు తీసుకెళ్తామన్నారు. ఆనాడు రాజశేఖర రెడ్డి చేసిన ఆలోచనలతో ప్రస్తుతం రేవంత్ రెడ్డి మరికొన్ని కొత్త ఆలోచనలతో ముందుకు పోతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, block Congress party అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, పాత సత్యలక్ష్మి రాకేష్, మధు రమేష్, రాకేష్, పులి రాంబాబు, రాజు రాము, అన్నారం శ్రీనివాస్, కొక్కుల రాజు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఉండాలని ఆలోచన చేసి చిన్న తరహా విద్యార్థులు ఈ సమాజంలో గొప్పగా ఉండాలని చెప్పి నిరంతరం శ్రమించినటువంటి యోధుడు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వేములవాడ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి ఆయన ఆశయ సాధన కోసం ఆయన ఏదైతే కలలుగన్నడో ఇందిరమ్మ రాజ్యం కోసం నిరంతరం కాంగ్రెస్ పార్టీ నిరంతరం శ్రమిస్తుందనే ఒక ఈ సందర్భంగా ఒక వాగ్దానాన్ని చేస్తూ ఆయన ఆలోచనను, ఆయన ఆశయాలను ఈ ప్రాంతంలో రంగరించుకొని ఆయన ఆలోచనలను మూటగట్టుకొని నిరంతరం శ్రమిస్తున్నటువంటి యోధుడు మరి వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ ఆది శ్రీనివాస్ గారికి.
పెద్దలు ఉమ్మడి రాష్ట్రం ఉండగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి ఇలా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి ఇలా ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగానికి ఉచిత కరెంటు ఇచ్చే విధానం తీసుకొచ్చి మొదటిసారిగా ముఖ్యమంత్రి కాగానే పెద్దలు రైతులకు క్షేమంగా ఉండాలని రైతాంగం కోసం ఉచిత కరెంట్ ఇచ్చిన ఘనత పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఇలా పేద విద్యార్థులు ఎంత మెరిట్ ఉన్నా పేద విద్యార్థులు ఇలా ఇంజనీర్లు కానీ డాక్టర్లు కానీ కాలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వం, మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాగానే, ఆయన ముఖ్యమంత్రి కాగానే ఇవాళ ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చి ఉచితంగా ఇలా ఎంతో మంది డాక్టర్లను ఇంజనీర్లు చేసిన ఘనత ఇలా పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అలాగే పేదరికానికి ఇలా ఏదైనా ఆపద వస్తే ఆటో కానీ ఇటో కానీ వస్తే ఇలా కార్పొరేట్ వ్యవస్థలో ఇలా ఉచిత వైద్యం చేసే విధంగా ఇలా ఆరోగ్యశ్రీ కార్డు ఇచ్చి ఇలా కార్పొరేట్ వ్యవస్థలో కూడా ఇలా పేదరికానికి వైద్యం చేసిన ఘనత మరియు ఇంటికి వచ్చేటందుకు కూడా పైసలు ఇచ్చే విధానం ఇలా గవర్నమెంట్ కట్టిన ఘనత ఇలా పెద్దలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మన శాసనసభ్యులు, మన ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ శ్రీనారాయణ గారి ఆధ్వర్యంలో, మన కాంగ్రెస్ నాయకులు, సీనియర్ నాయకులు, కౌన్సిలర్లు అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. అదే వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలను సాధించి చేద్దామని, అదే ఆ బాటలో నడవాలని అందరం ధన్యవాదాలు.
పేదలకు ఏదన్నా ప్రాణాంతక వ్యాధులు వచ్చి ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పని రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొచ్చి పేదలు కూడా కార్పొరేట్ స్థాయిలో ఉచిత వైద్యం అందేటువంటి ఏర్పాటు చేయడం కానీ, ఈ విధంగా అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాల్ని అమలు చేస్తూ పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసినటువంటి వారి అకాల మరణం, హెలికాప్టర్ ప్రమాదంలో మరణించడం బాధాకరం. ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ఆ రోజంతా కూడా ప్రజలంతా దుఃఖసాగరంలో మునిగిపోయి వారు చేసినటువంటి సేవలను మననం చేసుకొని వారి ఆత్మ శాంతి చేకూరాలని చెప్పని ఆనాడు ఆ భగవంతుని ప్రార్థించిన సందర్భం ఇప్పటికి కూడా ఇంకా కళ్ళకు కొట్టచ్చినట్టే కనిపిస్తూ ఉంది. అలాంటి మహానేతను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతున్నటువంటి సందర్భం, వారి ప్రాంతంలో నేను దేవస్థానం చైర్మన్గా వారి హయాంలో వారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2 మార్లు అవకాశం ఇవ్వడం, అంతకుముందు జిల్లా పరిషత్ సభ్యుడిగా, మండల పరిషత్ అధ్యక్షుడిగా వారితో 1991 నుంచి పరిచయం ఉన్నటువంటి వారిగా వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతంలో సమస్యలు వారు చెప్పగానే ప్రధానంగా సాగునీరు ఇబ్బంది ఉందంటే ఎల్లంపల్లి ప్రాజెక్టు ద్వారా VEMULAWADA నియోజకవర్గం వరకు కూడా కలివిడ సూరమ్మ ప్రాజెక్టు వరకు, రుద్రంగి వరకు కూడా 1737 కోట్లు మంజూరు చేపించిన ఘనత గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఫాజుల్నగర్ ప్రాజెక్ట్ పూర్తయింది వారాయంలోని, రుద్రంగిలో నాగారం చెరువు ప్రాజెక్టు పూర్తి చేసుకున్నాం ఆయన హయాంలోని, చందుర్తిలో ప్రాజెక్టు నిర్మాణం చేసుకున్నాం వారాయంలోని, కాలువలు కూడా ప్రధాన కాలువలు కూడా తవ్వించుకోగలిగినాం. వారు మరణించిన తర్వాత ఈ ప్రాంతానికి నిధులు రావడం ఆగిపోయింది. ఆ రోజు ఎమ్మెల్యేగా కూడా 2009లో 18 ఓటుతో ఓడిపోవడం వల్ల కూడా పట్టించుకునే వారు లేకపోవడం వల్ల మరిపల్లి రిజర్వాయర్ అలానే ఉంది, తెరిచిపెట్టింది. లచ్చపేట రిజర్వాయర్ మొదలే కాలేదు.
కలిగూడ సూరం ప్రాజెక్టు నుంచి కింది కుడేటి కాలువ తీసుకురాని పరిస్థితులలో మళ్ళీ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సర్కార్ వచ్చినాక ఆనాడు రాజశేఖర్ గారు ప్రారంభించినటువంటి కార్యక్రమాలు అమలు చేయాలని పి అధ్యక్షులు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారిని కలిగూడ సూరం ప్రాజెక్టు వరకు కూడా తీసుకొని వెళ్ళిన సందర్భాన్ని గుర్తు చేసుకొని ఇటీవల అసెంబ్లీలో కూడా ఈ అంశాన్ని ప్రస్తావించినప్పుడు ఈ బడ్జెట్లో 2024-25లో 325 కోట్లు వెచ్చించి శ్రీపాద ప్రాజెక్టును ఏదైతే ఉన్నాయో వాటిని కొనసాగింపుగా తొందరగా చేయాలని చెప్పనేది కూడా మనం పెట్టుకోగలిగినాం.